పది నెలల పాటు కష్టపడి పట్టుకుంటే పది రోజులు కూడా జైల్లో ఉంచలేకపోయాం ఈ విషయం మీడియాకి తెలిస్తే ఉతికేస్తారు పై అధికారులకు తెలిస్తే ఆరేస్తారు సార్ వన్ లోపలేసి మనల్ని బయట సెలబ్రిటీ ఉన్నారు సార్ ఎవరు ఐదు నెంబర్ వన్ ఫిఫ్టీ ఆ కత్తి సార్ నా మాట సార్ అతను ఇప్పుడు వరకు పది సార్లు పారిపోయాడు సార్ అతను ఇప్పుడు బెయిల్ మీద బయటకు సార్ వాడు నుంచి వెళ్ళాడు అతను అతనే కరెక్ట్ సార్ ఇప్పుడు అతని హెల్ప్ అడిగితే నా నెత్తి మీద కూర్చుంటాడు అది నాకు ఇష్టం లేదు నా ఈగో ఒప్పుకోదు సార్ మీకు దండం పెడతాను కొంచెం బతిమాలైన మీ ఈగో నొప్పించండి సార్ ప్లీజ్ సార్ ఏ సెల్లో ఉన్నాడు వన్ ఫిఫ్టీ పర్లేదండి ప్రేమ అండే అతడు మీకంటే ఇగో ఇష్టం మీరు పిలిస్తేనే పలుకుతాడు కొంచెం మర్యాదగా పిలవండి కోనే ఆ హూ క్యాయ్ ఏంటి మొహాలు ఏడుస్తున్నాయి సిక్స్ నీకెలా తెలుసు వాడు సార్ గారిని కూడా రమ్మన్నాడు ఈ సారికి శిక్ష పూర్తి వరకు రాను ఇక్కడే ఉంటానని చెప్పా అమ్మయ్యా థ్యాంక్ యూ సీను నువ్వు కూడా వెళ్ళిపోయి ఉంటే మాకు చాలా ప్రాబ్లం అయిపోయింది సీను ఈ మధ్యలో బాగా మారిపోయాడు సార్ నువ్వు అన్ని పట్టుకోవాలి అలా ఉంటావండి సీను ఈ జైల్లో ఖైదీలు పోలీసులని తేడా లేకుండా అందరం కలిసే ఉన్నాం కదా అయితే రారా నీ యూనిఫామ్ నాకు ఇచ్చి నా డ్రెస్ నువ్వు వేసుకుని కూర్చో నీ నోట్లో నోరెట్టడమే తప్పు అలా కాసీను కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా అయితే మనకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి ఏంటవి గోడకి టీవీ మూలకి ఫ్రీజ్ రూమ్ లో వైఫై చేతిలో స్మార్ట్ ఫోన్ ఏంటి బుసలు కొడుతున్నావు మనం ఏమైనా లైఫ్ అడిగావా హైఫైలు అయిపోయిగా ఈ సార్ ఓకే జైల్ బ్లూ ప్రింట్ సిక్స్ ట్వంటీ దొరికిపోతాడు సిన ముందా యాదవ్ ఎక్స్ప్రెషన్ మార్చుకోబాను ఇప్పుడు సార్ గారికి బ్రాండ్ న్యూస్ షూస్ ఆఫ్ బబుల్ గమ్ షూ అంటే పరిగెత్తడానికి మరి బబుల్ గమ్ ఎందుకు సీను యాటిట్యూడ్ కోసం అమ్మా కమాన్ ఫాలో మీ ఇప్పటికే చాలా దూరం వెళ్ళిపోయి ఉంటాడు ఒక్క నిమిషం ఆలస్యమైన సరే మనం మిస్ అయిపోతాం ఈ పైప్ ఎక్కడికి ఎండ్ అవుతుందో మీరంతా అక్కడ వచ్చేసి ఉండండి అడుగు కొట్ట ఎలా కొట్ట క్యారమ్ ప్లేయర్ని ప్లేయర్ కొడితే కాయిన్ పడాలంతే చల్ పట్టుకోవడానికి ఆ కత్తిశను హెల్ప్ తీసుకున్నామని బయట ఎవరికైనా తెలిస్తే మన డిపార్ట్మెంట్ పరుగు పోతుంది ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్పి ఆ కత్తి సీను కూడా చెప్పండి మీరు చాలా లక్కీ సార్ ఆ డిమాండ్స్ మీరు ఏంటి ఎక్కర్లేదు వీడు చంపిన ఇద్దరు పోలీసుని ఆ కత్తి సీనే చంపి జైలు నుంచి పారిపోయాడని రికార్డు రాయండి దొరికే వరకు వెతకండి ఆలోచనలో మార్పు వస్తుంది సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు బాధ్యతలు పెరుగుతాయి ఇప్పుడు కుంభరాశి మనరాశి గురుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి ఫలితాలు అంత ఆశాజనకంగా ఉండక కావలసిన వాళ్ళ నుంచి కష్టాలు నమ్ముకున్న వాళ్ళ నుంచి నష్టాలు ఎదురవుతాయి ఇన్ని చైన్లు రింగులు డబ్బులు ఉన్నోడికి కష్టాలు ఏ రూట్లో అవుతాయి మనవరా దొంగ వై ఉండి దొంగ దొంగ నరుస్తావేంట్రా దొంగన డొడక ఎంత దొంగ అయితే మాత్రం చిన్న దొంగకి గజ దొంగ చూస్తే ఇది పడదా ఎంత కాలమైంది గురువా నిన్ను చూసి ఎంత కాలమైందిరా వీటిని చూసి నేను వస్తాను ముందే తెలిసేంట్రా ఇలా పోగేశావు చెత్త టీవీ ఇప్పుడు చెప్పింది గురుడు వస్తాడు మొత్తం గుంజుకు పోతాడని చాలా డిలే లేకుండా వచ్చావు ఈ సారేంటి డేలా వాలా వాలే అవును జైలు డ్రెస్ ఏం చేసావు అక్కడే ట్రైన్ వదిలేశాను పోలీస్ కుక్కలు కదా చాలు ఈ అడ్రస్ తెలుసుకోవడానికి ఏం కంగారు వాళ్ళు మనల్ని పట్టుకోలేరు ఎలా లుక్ మార్చేస్తా కేసే ఎలా ఉన్నారా నీలాగే ఉంది ఇప్పుడు మారిపోరా ఏ మరలా इन्हें सिर्मा ना खाली तोड़ पैटर्न के मार पड़ेंगे चीज़ें करने दूर की पड़ेंगे तो अब क्या करेंगे रे नू इंडिया बदले लगा सो अच्छा तो हम बैंकॉक चलेंगे साड़ी का बागुनर है हमारे डबल चालावगा। चालावगा? चालू का मर एक दिन

ఉప్పర్ గానా బజానా నాచనా అనా నీ పాతకేంటి రత్తాలు రత్తాలా ఇది రూ వచ్చేసా